అనేక సంవత్సరాల నుండి సమస్య ఉన్నటువంటి అయోధ్య రామ మందిరం సుప్రీం కోర్టు తీర్పు కారణంగా భవ్యమైన నిర్మాణ కార్యక్రమం జరుగుతుందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. రాజకీయాలకు అతీతంగా అన్ని గ్రామాల ప్రజల నుండి మందిర నిర్మాణం కావలసిన వంటి నిధి సేకరణ చేస్తున్నారని అన్నారు. అద్భుతమైన రామమందిరం ప్రజలచే నిర్మించబడుతుంది. నిధి సేకరణని మతాల నుండి ముందుకొచ్చి స్వచ్ఛందంగా రామమందిర నిర్మాణానికి సహకరించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. 130 మంది కోట్ల ప్రజలతో కలిసి అద్భుతమైన రామ మందిరానికి దేశ ప్రజలందరూ సంతోషంగా ఆదర్శ పురుషుడైన మందిరం కట్టడం చాలా సంతోషకరమైన అంశంగా భావిస్తున్నట్లు తెలిపారు. అనంతరం రోడ్డు మార్గాన తిరుమలకు బయలుదేరి వెళ్లారు.
అన్ని వర్గాల ప్రజలు, అన్ని గ్రామాల ప్రజల నుంచి మందిర నిర్మాణం కావాల్సినటువంటి నిధి సేకరణ చేస్తూ ఉన్నారు. మందిరము ప్రభుత్వమే కట్టవచ్చు, కానీ అది ప్రభుత్వం కట్టకూడదు, ప్రజలే కట్టుకోవాలి. 130 కోట్ల మంది ప్రజలే కట్టుకోవాలనేటువంటి దృక్పథంతో ఇది రాజకీయాలకు అతీతంగా ప్రజలచే నిర్మింపబడుతుంది అద్భుతమైనటువంటి రామమందిర నిర్మాణం. దానికి కావాల్సినటువంటి నిధి సేకరణ కూడా అన్ని మతాల ప్రజలు, అన్ని కులాల ప్రజలు, అన్ని భాషల ప్రజలు, అన్ని ప్రాంతాల ప్రజలు కూడా ముందుకొచ్చి స్వచ్ఛందంగా రామమందిర నిర్మాణానికి సహకరిస్తూ ఉన్నారు. నేను వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇది ప్రభుత్వమో పార్టీలో ఒక మతమో కాదు, యావత్ 130 కోట్ల మంది ప్రజలు కలిసి నిర్మాణం చేసుకోనున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి భవ్యమైనటువంటి రామమందిర నిర్మాణం జరగబోతుంది. దేశ ప్రజలందరూ కూడా సంతోషిస్తూ ఉన్నారు. మనకు ఆదర్శ పురుషుడు, అటువంటి మహాపురుషుని యొక్క మందిర నిర్మాణం చాలా సంతోషం అని చెప్పి భావిస్తున్నాను.
సార్, ఏపీలో పంచాయతీ.